Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన జారీ చేశారు. పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం అయితే తెలిపింది. ముఖ్యంగా ముఖ్యంగా ఏప్రిల్ ఏడు నుంచి పన్నెండు వరకు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన వానలు పడే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో ఉరుములు మెరుపులతో కూడిన తుఫాను వచ్చే అవకాశం ఉందని, అలాగే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అయితే వెల్లడించింది. ఈ తేదీల్లో ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించింది. అలాగే ఎనిమిది తొమ్మిది తేదీల్లోనూ ఉరుములు మెరుపులతో కూడా తుఫాను వచ్చే ప్రమాదం ఉందని, ఆయా తేదీల్లో కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ఆ వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ తేదీలో ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు జిల్లాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా పది నుంచి పన్నెండో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావాలతోని వర్షాలు కురుస్తున్నాయని తెలిపింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ముఖ్యంగా ఏలూరు, తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు.